దక్షిణ కాశీగా పిలువబడుతున్న ప్రముఖ పుణ్యక్షేత్రం జొన్నవాడ శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి ఆలయం భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా కామాక్షితాయి పిలువబడుతోంది. నిత్యం వేలాది మంది భక్తులు అధిక సంఖ్యలో మొక్కులను తీర్చుకుంటారు. అంతేకాక తమ మొక్కులు నెరవేరాలని ఆలయం వెలుపట నిద్రిస్తారు. అటువంటి ప్రసిద్ధిగాంచిన ఆలయాన్ని కొందరు అవినీతి పరులు అప్రతిష్టపాలు చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే కొందరు ఈవోలు, పాలక వర్గాలు సిండికేట్గా ఏర్పడి జొన్నవాడ కామాక్షి తాయికి వచ్చే కానుకలను, విరాళాలను హారతి కర్పూరంలా కరిగించడంలో మునుపెన్నడూ లేని విధంగా ఆలయం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. దీంతో ఆలయ నిర్వహణ కూడా నడవడం కష్టమైంది. భక్తులు సమర్పించే కానుకలు, ఆర్జిత సేవా టికెట్లు, దర్శనం టికెట్లు, ఉండి కలెక్షన్లు, అద్దెల లీజులు వంటివి కలుపుకుంటే ప్రతి ఏటా 10 కోట్ల రూపాయల వరకు ఈ ఆలయానికి ఆదాయం వస్తుందని అంచనా. ఇక పూజారి ప్లేట్ కలెక్షన్లు కూడా భారీగానే ఉంటుంది. ఇవి కాకుండా దాతల విరాళాలతో చేసే పూజా కార్యక్రమాలు ఈ ఆలయంలో జోరుగా సాగుతుంటాయి. ఇలాంటి కార్యక్రమాలకు దాతలు అందించిన జమ ఖర్చులను ఖచ్చితంగా ఆలయ రికార్డులలో నమోదు చేయాలి. కానీ ఇవేమీ ఆలయ అధికారులు పట్టించుకోకుండా దాతలు ఇచ్చే విరాళాలను పక్కదారి పట్టిస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇవే కాకుండా అవుట్సోర్సింగ్లో గత 5 ఏళ్లగా ఇష్టారాజ్యంగా కొందరిని ఉద్యోగాల్లో నియమించారు. మరో ముఖ్యమైన అంశం పూజార్ల హారతి ప్లేట్ కలెక్షన్లు ఉండిలోనే వేయాలనేది నిబంధన. కానీ లక్షల రూపాయల్లో వస్తున్న హారతి ప్లేట్ కలెక్షన్లు పూజార్లే కైంకర్యం చేస్తున్నారని భక్తులు ఆరోపిస్తున్నారు. వివిధ మార్గాలలో ఆలయానికి వచ్చే ఆదాయం గండి కొట్టడంలో ఆలయ ఖజానాలో నిధులు నిండుకున్నాయి. గత 2 నెలలుగా ఆలయంలో పనిచేస్తున్న సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఇలా శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ పాలన పూర్తిగా గాడి తప్పడంతో భక్తుల నుండి విమర్శలు వెలువడుతున్నాయి. అవినీతిని సహించని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దృష్టికి ఈ విషయాలన్నీ తీసుకువెళ్లారు. ఈ క్రమంలో జొన్నవాడ కామాక్షితాయి ఆలయంలో జరిగిన వ్యవహారాలను నిగ్గు తేల్చేందుకు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ విచారణకు ఆదేశించింది. దేవాదాయ శాఖ గుంటూరు డిప్యూటీ కమిషనర్ మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ నెల 14న ప్రాథమిక విచారణ చేపట్టారు. ఆ తర్వాత గురువారం నుంచి శనివారం వరకు DC Mahesh Reddy, Malakonda deputy commissioner Srinivas, రాష్ట్ర కమిషనరేట్ సూపరింటెండెంట్ సిబ్బందితో కలిసి మొత్తం 8 మంది ఆలయ రికార్డులను గోప్యంగా పరిశీలించారు. ఈ పరిశీలనలో 5 ఏళ్లుగా వచ్చిన ఆదాయం, జమ ఖర్చుల వివరాలు, ఆలయ భూములు, ఆలయ ఉద్యోగుల నియామకం చేసిన అభివృద్ధి పనులు, కోటి కుంకుమార్చన, కుంభాభిషేకంతో పాటు దాతల విరాళాలు తదితర అంశాలను పరిశీలించి రికార్డులను స్వాధీనం చేసుకున్నారని సమాచారం. ఈ విచారణలో నిలువెత్తు మోసాలు, కోట్ల రూపాయల అవినీతి వెలుగు చూసినట్లు సమాచారం. కోటి కుంకుమార్చన, మహాకుంభాభిషేకం, బ్రహ్మోత్సవాలు, అన్నదానం నిర్వహణ, ప్రసాదాల తయారీ, పాల సరుకుల కొనుగోలు, అవుట్సోర్సింగ్ ద్వారా ఇబ్బడి ముబ్బడిగా సిబ్బంది ఏర్పాటు చేసి ఇలా ప్రతి చోట అవినీతి నాట్యమాడినట్లు విచారణలో నిగ్గు తేల్చినట్లు తేటతెల్లమవుతోంది. జొన్నవాడ పెన్నా నది ఒడ్డున వెలసి ఉన్న కొంగు బంగారమైన జొన్నవాడ కామాక్షితాయి ఆలయంలో అవినీతి అడ్డు అదుపు లేకుండా జరగడంతో ఆలయం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఆలయ నిర్వహణ కష్టమైంది. గత ఈవోలు 45 లక్షల అప్పులు, 50,000 బ్యాంక్ బ్యాలెన్స్ చూపారు. కరెన్సీ కట్టలతో కలకలలాడే ప్రసిద్ధి చెందిన ఆలయం అధోగతి పాలైన సంగతి తెలవడంతో భక్తులు కూడా ఆందోళన చెందుతున్నారు. విజిలెన్స్ కి ఇస్తే మసిపూసి మారేడుకాయలా చేస్తారని దానిని పక్కన పెట్టి కొరడా జులిపించే డిప్యూటీ కమిషనర్ని విచారణాధికారిని నియమించి డబ్బుకి అమ్ముడు పోని సిబ్బందిని విచారణకు ఎంపిక చేశారు. కరోనా విపత్కర సమయంలో 66 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన శ్రీనివాసులరెడ్డిని విచారణకు ముందు ఆలయం ఈవోగా ప్రశాంతమ్మ నియమించి అవినీతి దొంగలను పట్టుకునే ప్రక్రియ కానిచ్చారు. 2018 నుంచి 2024 వరకు 6 ఏళ్ల కాలంలో జరిగిన జమా ఖర్చుల సంగతి తేల్చేందుకు డిప్యూటీ మరో 6 మంది సిబ్బందిని విచారణకు నిర్వహించారు. ప్రతి ఏటా జరిగే బ్రహ్మోత్సవాల నిర్వహణలో ఆలయ కరెన్సీని తుక్కుతుక్కుగా తినేశారు. నిబంధనలకు నిలువుగా పాత్ర వేశారు. బడ్జెట్ని ఏడాది ఏడాదికి అలివి కాకుండా పెంచి జొన్న చొప్పులా తినేశారు. నకిలీ బిల్లులు పెట్టి అమ్మవారి డబ్బులను నిలువు దోపిడీ చేశారని ఆరోపణలు బయటకు వచ్చాయి. అవుట్సోర్సింగ్ పేరిట నిబంధనలకు విరుద్ధంగా 70 మంది సిబ్బందిని ఎడాపెడా నియమించి వారికి అమ్మవారి డబ్బులను చదివింపుల్లా పంచేస్తున్నారు. ప్లేట్ కలెక్షన్ అమ్మవారికి బదులు అర్చకుల ఇండ్లకు చేరుతోంది. నెల నెల లక్షలకు లక్షల జీతాలు అర్చకులు తీసుకుంటూ ఆరతి పళ్ళెంలో భక్తులు వేసే కానుకలు హుండీలోకి చేరకుండా అర్చకులు ఎత్తుకెళ్తున్నారు. పలువురు ఈవోలు అర్చకులతో బేరం కుదుర్చుకొని నిబంధనలకు విరుద్ధంగా ప్లేట్ కలెక్షన్స్ కామాక్షమ్మకి బదులు అర్చకుల సొంతం చేసుకుంటున్నారు. గత ప్రస్తుత ఈవో శ్రీనివాసులు రెడ్డి నీతి నిజాయితీగా పనిచేస్తూ దేవాదాయ శాఖకు వన్నె తెస్తున్నారు. కరోనా విపత్కర సమయంలో కామాక్షమ్మ ఆలయానికి 66 లక్షల రూపాయలు ఆదాయం సమకూర్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అందరి మన్ననలు పొందారు. 3 రోజుల పాటు జరిగిన విచారణలో దాదాపు 3 కోట్ల రూపాయలు నిలువు దోపిడీ జరిగినట్లు తెలుస్తోంది. అవినీతి అవకతవకలు వెలుగులోకి రాకుండా గోప్యంగా ఉంచడంపై పలు విమర్శలకు తావిస్తోంది. అయితే దీనిపై పలువురికి నోటీసులు కూడా జారీ చేస్తున్నట్లు చెప్తున్నారు. ఆలయ ఖజానాలోని డబ్బులు కాజేసి అవినీతికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.